Big breaking update. Liquor కేసులో అరెస్ట్ అయిన కవిత రాత్రంతా ఈడీ ఆఫీసులోనే ఉన్నారు. కవితకు కాసేపట్లో వైద్య పరీక్షలు నిర్వహించబోతున్నట్టుగా సమాచారం అందుతోంది. రౌస్ అవెన్యూ కోర్టులో కవితను హాజరుపరచనుంది ఈడీ. మరోవైపు ఈడీ అరెస్టుపై నేడు సుప్రీం కోర్టులో ఛాలెంజ్ పిటిషన్ వేయనున్నారు కవిత తరపు లాయర్. రైట్, అర్ధరాత్రి ఒంటి గంట వరకు ఒక హై టెన్షన్ వాతావరణం కనిపించింది. కేటీఆర్ ఈడీ అధికారుల మధ్య వాగ్వాదం కూడా చూశాం. అనంతరం ఈడీ అధికారులు కన్విన్స్ చేయడంతో కవితను తమ అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత ఢిల్లీకి తరలించారు. మొత్తం మీద ట్రాన్సిట్ ఆర్డర్ లేకుండా అసలు ఎలా తీసుకువెళ్తారనే దానిపై రాత్రి ఒంటి గంట వరకు ఒక హై టెన్షన్ వాతావరణం నెలకొంది. ప్రస్తుతం ఈ రోజు ఏం జరగబోతోందన్న ఒక టెన్షన్ కనిపిస్తోంది.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
మనకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన కవితను కాసేపట్లో వైద్య పరీక్షలు చేసిన తర్వాత రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరచబోతున్నట్టుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం ఈడీ అరెస్టుపై సుప్రీం కోర్టులో ఛాలెంజ్ పిటిషన్ వేయబోతున్నట్టుగా కూడా కవిత వైపు నుంచి, అంటే కవిత తరపు లాయర్ వైపు నుంచి వస్తున్న ఒక వాదన. సో ఈడీ కోర్టులో ఏం జరగబోతోంది అనేది మనం చూడాల్సిన అంశంగా కనిపిస్తోంది. ఈ రోజు డే లాంగ్ దీనికి సంబంధించి కీలకమైన అప్డేట్స్ మీరు TV nine స్క్రీన్ పై చూడొచ్చు. మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా దీనికి సంబంధించి డీటెయిల్స్ అందించడానికి ప్రస్తుతం ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. Over to you Mahatma.
కవితను ఈడీ ఆఫీస్ కి తీసుకొచ్చేసరికి అర్ధరాత్రి దాటింది. పన్నెండు దాటిన తర్వాత ఆమెను తీసుకొచ్చారు. వెంటనే వైద్య పరీక్షలు కూడా నిర్వహించారు. ఒక బృందం, వైద్యుల బృందాన్ని అక్కడికి పిలిపించి వారితోటే వైద్య పరీక్షలు నిర్వహించారు. అండ్ ఈ రోజు ఇప్పుడు పదిన్నర తర్వాత ఆమెను కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. కోర్టు న్యాయమూర్తి నాగ్పాల్ ఎదుట రౌజ్ అవెన్యూ కోర్టు ఈ ఈ మొత్తం ఢిల్లీ మద్యం కుంభకోణం కేసుకి సంబంధించి ట్రయల్ కోర్టుగా ఉంది కాబట్టి అక్కడే ఆమెను హాజరుపరుస్తారు. At the same time custody కూడా కోరుతూ, అంటే తమకు కస్టడీకి అప్పగించాలని చెప్పి కోరుతూ ఒక పిటిషన్ కూడా దాఖలు చేయబోతున్నారు. ఈ కేసులో కవిత నుంచి రాబట్టాల్సిన సమాచారం ఇంకా చాలా ఉంది. గతంలో రెండు సమన్లు జారీ చేసినా సరే ఆమె బేఖాతరు చేశారు, విచారణకు సహకరించలేదు, అందుకే అరెస్ట్ చేశామన్న వాదన వారు వినిపించబోతున్నారు. అలాగే కస్టడీలోకి తీసుకున్న తర్వాత, అంటే న్యాయమూర్తి కస్టడీకి అనుమతిస్తే కస్టడీలోకి తీసుకుని ఈడీ ఆఫీస్ లోనే ఉంచి ఎన్ని రోజులు కస్టడీకి ఇస్తే అన్ని రోజులు ప్రశ్నించే అవకాశం ఉంది. కస్టడీ ముగిసిన తర్వాత ఆమెను జ్యుడిషియల్ రిమాండ్ లో భాగంగా తిహార్ జైలుకి పంపించే అవకాశం ఉంటుంది. ఈ ఇటువైపు కవిత వైపు నుంచి చూసుకుంటే ఈ అరెస్ట్ రిమాండ్ ని ఛాలెంజ్ చేస్తూ అక్కడ ట్రయల్ కోర్టుతో పాటుగా సుప్రీం కోర్టులోనూ పిటిషన్ దాఖలు చేసే ఆలోచనలో ఉన్నారు. కవిత తరపున న్యాయవాది మోహిత్ రావు తదితరులు నిన్న ఇదే విషయాన్ని చెప్పుకుంటూ వచ్చారు. సుప్రీంకోర్టుకు వాళ్ళు ఇచ్చిన అండర్టేకింగ్ నే ఉల్లంఘించి అరెస్ట్ చేశారు. గతంలో సుప్రీంకోర్టుకి ఈడీ తరపున ఇచ్చిన అండర్టేకింగ్ లో తాము ఎటువంటి కోర్సివ్ స్టెప్స్ అంటే కఠినమైన చర్యలేవి చేపట్టబోము అంటూ చెప్పారు. కానీ సుప్రీంకోర్టుకి చెప్పిన మాటను వారు మాట తప్పారు అంటూ వారు మోహిత్ రావు అన్నారు. సో ఇదే విషయాన్ని supreme court దృష్టికి తీసుకెళ్తాము, అక్కడ ఒక పిటిషన్ దాఖలు చేస్తామంటూ చెప్పుకుంటూ వచ్చారు.
Right
మొత్తంగా అయితే కవితను ఈ పదిన్నర పదకొండు గంటల సమయంలో కోర్టుకు తీసుకెళ్లి ఈ రోజు హాజరుపరిచే అవకాశం ఉంది.
right thank you so much Mahatma, details అందించినందుకు.